భారతదేశంలో ఒక దశాబ్దంలో మొబైల్ ఫోన్ ఉత్పత్తి వృద్ధిని తయారీ రంగంలో సాధించిన విజయంగా పరిశ్రమ వర్గాలు అభివర్ణిస్తున్నాయి. ఆ వివరాలు చూద్దాం.
భారతదేశంలో ఒక దశాబ్దంలో మొబైల్ ఫోన్ ఉత్పత్తి వృద్ధిని తయారీ రంగంలో సాధించిన విజయంగా పరిశ్రమ వర్గాలు అభివర్ణిస్తున్నాయి. రెండు వేల పద్నాలుగులో దేశంలో మొత్తం మొబైల్ ఫోన్లలో డెబ్బై ఎనిమిది శాతం దిగుమతి చేసుకోగా ఇప్పుడు తొంభై ఏడు శాతం మొబైల్ ఫోన్లు దేశంలోనే తయారవుతున్నాయి. India Cellular and Electronic Association ప్రకారం మొబైల్ ఫోన్ ఉత్పత్తి విలువ పరంగా రెండు వేల పద్నాలుగు రెండు వేల పదిహేనులో పంతొమ్మిది వేల కోట్ల రూపాయల నుండి ఈ ఏడాదిలో నాలుగు లక్షల కోట్ల రూపాయలకు పైగా పెరిగి ఇరవై రెట్లు వృద్ధి సాధించింది. గత పదేళ్లలో భారతదేశంలో రెండు వందల నలభై ఐదు కోట్లకు పైగా మొబైల్ ఫోన్ సెట్లు ఉత్పత్తి అయ్యాయి. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పదిహేను వరకు ఇండియా నుంచి పదిహేను వందల యాభై ఆరు కోట్ల విలువైన మొబైల్ ఫోన్లు ఎగుమతి కాగా ఈ ఏడాది చివరికల్లా లక్షా ఇరవై వేల కోట్లు ఎగుమతి అవుతాయని పరిశ్రమ వర్గాలు అంచనా వేస్తున్నాయి. దీని ప్రకారం వ్యక్తిగత వస్తువుల్లో ప్రస్తుతం మొబైల్ ఫోన్లు భారతదేశ ఐదవ అతిపెద్ద ఎగుమతిదారుగా మారింది. మొబైల్ హ్యాండ్సెట్ల దేశీయ ఉత్పత్తిని ప్రోత్సహించేందుకు రెండు వేల పదిహేడులో భారత ప్రభుత్వం దశల వారీ తయారీ కార్యక్రమాన్ని ప్రకటించింది. ఇది భారతదేశంలో ఒక బలమైన స్వదేశీ మొబైల్ తయారీ వ్యవస్థను నిర్మించడంలో సహాయపడింది. పెద్ద ఎత్తున తయారీని ప్రోత్సహించింది. రెండు వేల పద్నాలుగులో కేవలం రెండు మొబైల్ ఫోన్ ఫ్యాక్టరీల నుండి భారతదేశం ఇప్పుడు ప్రపంచంలో రెండో అతిపెద్ద మొబైల్ ఫోన్ ఉత్పత్తిదారుగా అవతరించింది. పిఎల్ఐ ప్రకారం ఫాక్స్కాన్, పెగట్రాన్, రైజింగ్ స్టార్తో సహా ప్రముఖ ప్రపంచ కాంట్రాక్ట్ తయారీదారులను ఆకర్షించడమే కాకుండా ఇక్కడ ఉత్పత్తి యూనిట్లను ఏర్పాటు చేసేలా చేసింది. మరోవైపు శాంసంగ్ నోయిడాలో ప్రపంచంలోనే అతిపెద్ద మొబైల్ ఫోన్ ఫ్యాక్టరీని నిర్వహిస్తోంది. అతిపెద్ద దేశీయ మార్కెట్తో పాటు ఎగుమతిలో వృద్ధి కనపరచడం మొబైల్ ఫోన్స్, ఎలక్ట్రానిక్స్ తయారీకి ఆశాజనకంగా ఉంది. Bureau report, Doordarshan news.